మన భారతదేశంలో పుట్టడము, భారతీయులుగా మనం ఉండడం అనేది గత పూర్వజన్మ సుకృతం. అన్ని దేశాలు కూడా మన భారతదేశం చూస్తే గౌరవింపబడుతుంటుంది. అటువంటి పవిత్రమైనటువంటి భారతదేశం మరో పేరంటే వేద భూమి అంటుంటారు. అటువంటి భారతదేశము పుట్టినటువంటి రోజు. అలానే ఈ భారతదేశం కోసంగా మనము పోరాడి ఆ యొక్క స్వతంత్రాన్ని తెచ్చుకునేటువంటి రోజు ఏదైనా ఉందంటే అది August 15వ తారీఖు. ఈ రోజు మన అదృష్టం కలది ఏంటంటే ఈ August 15 ఇటువంటి వ్రతాలు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇటు భారతదేశం స్వతంత్రం రావడము, అదే రోజు మనము ఈ వైదిక కర్మను ఆచరించడము, ఈ రెండు కూడా విశేషమైనది అనమాట. అటువంటిది ప్రతి ఒక్కరికి కూడా పూజ అనేది ఎవరు చేస్తారు? హిందువులు చేస్తారు, వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి చేస్తారు అనమాట. ఈ యొక్క August 15 పండుగ త్రూఅవుట్ ఇండియా మొత్తం చేసుకుంటారు, భారతీయులు అందరూ చేసుకుంటారు. కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే, ఒక పండగ ఒక ప్రాంతం, సంక్రాంతి ఎవరు చేసుకుంటాము? కేవలము ఆంధ్ర లేదా తమిళనాడు, కేరళలో కొన్ని ప్రదేశాల్లో చేసుకుంటారు. బోనాల పండుగ తెలంగాణలో చేసుకుంటారు. ఇట్లా ఒక్కొక్క పండుగ కొన్ని ప్రాంతాలలో చేసుకుంటారు. కానీ దేశమంతా కూడా 120 కోట్ల జనాభా అందరూ కూడా చేసుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అదేది August 15వ తారీఖు, మనకి స్వతంత్రం వచ్చేటువంటి రోజు. ఈ రోజు మనం విచ్చలవిడిగా సంతోషంగా జీవించగలుగుతున్నామంటే ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఎంతో మహాత్ములు వారి జీవితాన్ని అంతా కూడా వదిలిపెట్టేసేసి మన కోసంగా స్వతంత్రం కోసం పోరాడి ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క రోజు. ఈ రోజు ప్రతి ఒక్క భారతీయుడిగా మనం చేసే చిన్న పని ఏంటంటే ఈ రోజు ఆ త్రివర్ణ పతాకానికి ఒక నమస్కారం పెట్టాలి. రోజు ముందు రోజు మనం దేవుడు నమస్కారం పెడతాం, కానీ ఒక్క రోజైనా సరే మనం ఆ త్రివర్ణ పతాకానికి నమస్కారం పెట్టాల్సి కనీసం రోజు పెడితే మంచిదే. భారతీయుడికి ప్రతిరోజు కూడా మన త్రివర్ణ పతాకానికి, మన జెండాకి నమస్కారం సెల్యూట్ చేయాలి మనం. కనీసంలో కనీసము ఈ August 15 రోజున సరే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తన హృదయ స్థానం దగ్గర, గుండెల దగ్గర జెండాని నిలుపుకోవాలి, హృదయంలో నిలుపుకోవాలి. అలానే ఆ యొక్క జెండాకి సెల్యూట్ చేసుకొని మనకి తోచినటువంటి ఆ యొక్క జాతీయ గీతాన్ని ఒక నిమిషం పాటు మనము చెప్పుకోవాలంటున్నాము. కానీ అదృష్టాన్ని మనకి ఈ రోజు అందరూ కూడా సామూహికంగా ఇక్కడ అనేక రకాల కులాల వాళ్ళు ఉన్నారు, అనేక రకాల మతాల వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా కలిసి ఏకఖండంలో సన్నిధానంలో స్వామివారి పవిత్రమైన సన్నిధానం వ్రతం చేసుకొని ఆ జాతీయ గీతాన్ని మనం ఒక క్షణం పాటు మీకు వచ్చినారంటే నాతో పాటు మీరు కూడా చెప్పచ్చు, లేకపోతే తప్పులు చెప్పకుండా గుమ్ముగా సైలెంట్ గా సెల్యూట్ చేసుకొని అందరూ కూడా రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోవాలమ్మా. రెండు కాళ్ళు దగ్గర పెట్టుకొని నిటారుగా నించొని, ఎప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు చేస్తుంటారేమో, మళ్ళీ ఇప్పుడు జరిగి చేస్తున్నాము, అలవాటు తప్పుతుంది. నించొని అందరూ సెల్యూట్ చేసుకొని మనసులో పూర్తిగా దేశభక్తిని, మన దేశ త్రికరణ పతాకం ఏదైతే ఉంటుంది జెండా అంటే కొంతమంది మర్చిపోయి కూడా ఉండొచ్చు కొంత పెద్దలు, ఇది ఏ విధంగా ఉంటుంది జెండా, ఈ జెండాను చూసుకుంటూ అందరూ కూడా సెల్యూట్, జెండా సెల్యూట్ చేయండి అందరూ కూడా. ఇప్పుడు దాకా మనం దేవుడు దండం పెట్టాం, ఇప్పుడు జెండా సెల్యూట్ చేయండి అందరూ కూడా. కుడి చేతిని ఇలా పెట్టుకొని ఇలా సెల్యూట్ చేసుకోవాలి.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాఠ మరాఠ ద్రావిడ ఉత్కల వంగ హిందూ హిమాచల యమునా గంగా ఉత్కల జలసి తిరంగా. తవ శుభ మాహే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ శుభ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. బోలో భారత్ మాతాకు, బోలో భారత్ మాతాకు, బోలో భారత్ మాతాకు. జై హింద్, జై శ్రీరామ్.